బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు ఇల్లంతకుంట మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ముందు మరియు తహసీల్దార్ కార్యాలయం ముందు బీజేపీ శ్రేణులు ధర్నా చేసి అనంతరం తహసీల్దార్కు వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షుడు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల్లో మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి నేడు ఇచ్చిన మాట తప్పడని తిరుపతి రెడ్డి ఆరోపించారు. ఇప్పటి వరకు మండలంలోని యాభై శాతం మంది రైతులకు కూడా రుణమాఫీ కాలేదని గుర్తు చేశారు. ఒక పక్క రుణమాఫీ రాని రైతులు ఆందోళన చెందుతూ ఉంటే కాంగ్రెస్ నాయకులు మాత్రం సంబరాలు జరుపుకుంటున్నారని, వీరి వ్యవహార శైలి చూస్తుంటే శవాల మీద పేలాలు ఏరుకున్న చందంగా ఉందని చులకనరించారు. కాంగ్రెస్ నాయకులు సంబరాలు ఆపి గ్రామంలో తిరిగి వాస్తవ పరిస్థితిని తెలుసుకోవాలని తిరుపతి రెడ్డి సూచించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రుణమాఫీతో పాటుగా రైతులకు, కౌలు రైతులకు ఇస్తానన్న రైతు భరోసా, రైతు కూలీలకు ఇస్తానన్న సాయం వెంటనే ఇవ్వాలని కోరారు. లేనట్లయితే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులు తగిన బుద్ధి చెబుతారని తెలిపారు. పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ జరిగే వరకు రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఉద్యమిస్తోందని రాష్ట్ర ప్రభుత్వాన్ని తిరుపతి రెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి బైరెడ్డి రమణారెడ్డి, మాజీ సర్పంచ్లు కంకణాల సురేందర్ రెడ్డి, గురుకుంట్ల సాంబయ్య, అంతం ఎల్లారెడ్డి, బొమ్మడి శ్రీధర్ రెడ్డి, రావుల విజయ్ బాబు, మట్టా పవన్ రెడ్డి, గుత్తికొండ రాంబాబు, మట్టా బాలరెడ్డి, జంగం సమ్మయ్య, కొత్త శ్రీనివాస్, ఉప్పుల శ్రీనివాస్ రెడ్డి, సాయిరెడ్డి, తాళ్లపాపిరెడ్డి, రమేష్ గోపాల్, తుపాకుల సతీష్, సమ్మయ్య, శ్రీనివాస్, రామకృష్ణారెడ్డి, ఇంగ్లే రమేష్, తిప్పరబోయిన సమ్మయ్య, మేకల మురళి, మామిడి విజయ్, చిట్ల శ్రీనివాస్, చిట్ల రవి, రాకేష్, శీలం సాయి, నెల్లి రవి మరియు రైతులు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క తెలంగాణ ప్రజలకు మోసపూరితమైన హామీలు ఇచ్చి రైతులను ఇబ్బంది పెడుతున్నాడు. ఎందుకంటే రైతులకు ఇచ్చిన హామీలు అప్పుడు మనకు తేమ ఏం లేకుండా వడ్లు కొని కింటాకు ఐదు వందల బోనస్ ఇస్తానాడు, అది కూడా ఇవ్వలేదు. కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తానాడు, అది కూడా ఇవ్వలేదు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తానాడు, అది కూడా ఇవ్వలేదు. ఈరోజు రైతు రుణమాఫీ జరిగిందని కాంగ్రెస్ నాయకులందరూ సంబరాలు చేసుకుంటారు. కానీ ఒక యాభై పర్సెంటేజ్ కూడా ఈ యొక్క రుణమాఫీ జరగలేదు. ఇప్పుడు నిన్నటి నుండి అంటారు అధికారులు, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఆ పైన అమౌంట్ కడితే ఈ యొక్క రెండు లక్షలు మాఫ్ అవుతాయి అంటారు. అది వాళ్ళు ఏ ప్రాతిపదికంగా అయ్యో రుణమాఫీ చేస్తారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వాళ్లకు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు గత ప్రభుత్వం చేసినట్టు కూడా వీళ్ళు కూడా చేసి హామీలను తుంగతుడిచి ఏదో మమ అనిపిస్తారు. కానీ భారతీయ జనతా పార్టీ నుండి ప్రతి ఒక్క గ్రామంలోకి పోయి రైతులకు వాళ్లకు కావాల్సిన ఏమేమి హామీలు ఇచ్చారో వాటిని విఫలీకరించి ఈ రాష్ట్రంలో ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను అడ్డుకొని రానున్న రోజులలో బీజేపీ పార్టీ నుండి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈ నాయకుల్ని ఎక్కడికి కూడా తిరగకుండా ఎక్కడికక్కడికి ముట్టడించడం జరుగుతుంది. ఆలోచిస్తే రానున్న గత ప్రభుత్వం చేసింది ఎన్నో హామీలు చేసింది, ఈ ప్రభుత్వం కూడా గట్ల చేస్తుంది. ఆ ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించింది, కానీ ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు కూడా పాలిస్తుందా లేదా అని ఇక్కడ ఒక ప్రజలు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ ఇబ్బందులు అంతా ఇంత కాదు, రైతులను మోసం చేసిన ఏ ఒక్క ప్రభుత్వం కూడా కొనసాగలేదని ఇల్లంతకుంట మండల శాఖ నుండి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది.
ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు ధర్నా ఉద్దేశం ఏంటంటే, రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఏదైతే చేస్తానని చెప్పి హామీ ఇచ్చిండ్రో, డిసెంబర్లో వాళ్ళు అధికారంలోకి వస్తే పదిహేను ఆగస్టు వరకు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చిండ్రు. ఎక్కడికి పోతే అక్కడ దేవుళ్ళ పైన ఒట్టు పెట్టుకొని ప్రజలను నమ్మించే ప్రయత్నం చేసి ఓట్లు వేసుకున్నారు. ఇంకా మీకు మిగతాది కూడా అందరి రైతులకు మీరు రుణమాఫీ చేసే విధంగా మీ యొక్క ఆర్డర్స్ ఉండాలి. ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడద్దు. ఇక్కడ వందల మంది రైతులు రోజు వచ్చి సొసైటీల చుట్టూ, అగ్రికల్చర్ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి వాళ్ళు విసిగి వేజారిపోతారు. దయచేసి రైతులను గోసపుచ్చుకున్న ప్రభుత్వం ఏది కూడా ఎక్కువ కాలం మనుగడ సాధించలేదు.